ఒక ఊళ్ళో ఒక షావుకారు ఉండే. ఆ షావుకారికి ఒక కొడుకు ఉండే, ఒక్కడే కొడుకు. మంచిగా ఏమో లారుతోని పెంచిండు, మంచిగా పెద్దగా అయిండు, యమునంకి వచ్చిండు. అయితే ఆ పిల్ల ఆ పిల్లడు వాళ్ళ ఊళ్ళో ఒక సంతు ఉంటుండే, సంతు. అయితే రోజు ఆ సంతుది ప్రవచనాలు ఇంతంతకు వస్తుండే ఆయన. రోజు రోజు ఒక్కన ప్రవచనాలు వింటున్న సంతు దగ్గర కూర్చుంటుండే, ఆయన విచారాలు ఆయనకు పటాయిస్తుండే. అయితే ఇట్లా కాగా కాగా ఆ కొడుకుది లగ్గమైంది. లగ్గమైంది. లగ్గమైన తర్వాత ఇక ఆయన రాకడ బంద్ చేసిండు. ఇక రాకడ ఈ సంతు దగ్గర. అయితే పందేశాలు ఒక నెల అయిన తర్వాత ఒకనాడు సంతు దగ్గరికి పోయిండు ఈయన. అప్పుడు సంత అంటున్నాడు, మరి ఇన్ని రోజులు నువ్వు ఎటు పోయినావు? నువ్వు రోజు వచ్చేటోడవు, ఇన్ని రోజులు ఎటు పోయినావు? లే అనబట్టే నాది లగ్గమైంది అనబట్టే, లగ్గమైంది నాది, అందుకు నా భార్య నన్ను ఇడక ఉంటుంది, నన్ను ఎటు పోకంటది, నా దగ్గరనే కూర్చుండంటది, అంతగానో నాకు మీద ప్రేమ చేస్తున్నది నా భార్య, అందుకు నాకు రాకడ కాకండి నిజాన్ని చెప్పించి ఆయన. అరే ఇదంతా వట్టి ప్రేమరా, ఇదంతా నువ్వు అనేదంతా వట్టి ప్రేమ, నీవన్నీ ఇలా ఏం దమ్ము లేదు. ఎట్లా దమ్ము లేదు? నా తండ్రి కూడా నా మీద ఏమో చేస్తాడు, నా తల్లి కూడా నా మీద ఎంతో ప్రేమ చేస్తుంది, నా భార్య కూడా నా మీద ఎంతో ప్రేమ చేస్తుంది. ఎట్లా ప్రేమ లేదంటావు? మరి కరణం ఎంతను నాకు చూడాలమ్మా. ఆ సంతు అంటాడు, సరేనే నీది ప్రేమ ఎట్లా ఉన్నదో ఎట్లా నేను చూడాలి కదా, చూడు మరి. ఇగో అనబట్టా, నువ్వు ఇప్పుడు ఇంటికి పోతావు, ఇంటికి పోయా అంటే కడుపు నొత్తున్నది అనుకుంటా బొర్లుకుంటా దేరు, ఏమి కడుపు నొస్తున్నదని వీడికెళ్ళి పాయంటే కడుపు నొస్తున్నదని బొర్రుకుంటూ చేరు. నేను ఎప్పటిదాకా రాను అప్పటిదాకా నువ్వు బొర్రుకుంటూనే ఉండాలి. సరే అనబట్టే సరే అనబట్టే ఇక ఆడింటికి పోయి నువ్వు ఇంటికి పోయా అంటే ఇక నాటకం ఇక. అరే నా కడుపు నొస్తుంది సస్తి సస్తి అనుకుంటా బొరుతున్నాడు. అరే ఆడు చేటుండే ఆడు కూడా వైద్యులని డాక్టర్లని వాళ్ళని వీళ్ళని అందరి పిలాపుతున్నాడు. కానీ ఆడు అంటున్నాడు, ఓడేం చేసినా నొప్పి తక్కువ ఎక్కువనే ఉన్నది కానీ తక్కువ లేదంటావు. అర్థమైందిగా? అయితే అది తక్కువనే కాకర్లేదు, అది నాటకం ఎట్లా తక్కువ అవుతాయి? అది తక్కువనే కాకర్లేదు. పొద్దు మునియా తెల్లారియా అంతే. ఇక ఆయన కూడా తగ్గిపోయి ఆ దేవాలు దేవుళ్ళది అబ్బి సాధులు సంతులు అందరూ అందరికీ చూపించి ఆయన తక్కువనే కాకర్లేదు. ఆఖరికిగా ఈ మహారాజు
బాయ్.
పొద్దుగల వాయ. అయితే అందరు మాద మహారాజులు అయినా బట్టి ఈ యొక్క మహారాజు ఉన్నా బట్టి వాళ్ళు పోయిండు కాళ్ళు పట్టుకున్నాను మహారాజు. మహారాజా మహారాజా అన్న బట్టి మా పిల్లని కొంచెం కడుపు నొప్పినాయి కొంచెం తక్కువ చేయండి పోయి మంచిగా అవుతాయి కానీ చూద్దామని బట్టి ఇంటికి తోలుకొచ్చా. ఇంటికి తోలుకొచ్చి చూస్తున్నాడు, నాడి చూసి అంటున్నాడు, అబ్బా బాబా ఈ రోగం అయితే బాగా ఖతర్నాక్ ఉన్నాడు బట్టి బతుకుడు మెండే ఉన్నాడు బట్టి బతుకుడు మెండే ఉన్నాడు. మరి ఎట్లనే చేసి బతికింది మహారాజా? అది తల్లిదండ్రి పెళ్ళం కూడా అంటున్నా ఎట్లనే చేసి బతికింది మహారాజా? ఒక్క ఇలాదు ఉన్నది. ఏమి ఏం చెప్పు, ఏమన్నా కానీ చెప్తాం చెప్పు, ఏమి ఇలాదు ఉన్నాయి? ఏమి లేనబట్టే నా దగ్గర మందు ఉన్నాయి. ఆ మందు ఓళ్ళు తాగుతారు వాళ్ళు చచ్చిపోతారు, కొడుకులు ఎత్తారు. అర్థమైందా? నా దగ్గర మందు ఉన్నది, పొట్టని తీసా బూడిది, ఇగో ఓళ్ళను తాగని తాగినోడు చచ్చిపోతాడు, నీ కొడుకు లేస్తాడు. అయితే తండ్రికి అంటున్నాడు, తాగుతా నువ్వు మరి?
ప్రేమ మా ప్రేమ లేదు.
తండ్రికి అంటున్నాడు, తాగుతా? నేనే తాగుతానే అనుకోతాను, నేను తావన్నా?
ఓ
మరి తల్లికి అంటున్నాడు, నువ్వు తా నువ్వు తాగుతా? నేను ఎందుకు తావాలి, దానికోసం నేను తావన్నా, నాకేం చేసేట్టున్నది? అలా ఆవిష్టం అలాగే మరి నాకు ఇంకా బతికేట్టున్నది కదా, ఇంట్లో నేనే తావన్నా. పెళ్ళంక అంటున్నాడు, మరి నువ్వు నువ్వు తాగుతా బాయ్, నువ్వు ప్రాణగట్టి పెళ్ళం కదా, నా మొగడు నా మొగడు అని ఎంతో ప్రేమ ఉన్న పెట్టుకున్నావు కదా, తాగో మరి. నేనే రాను, ఈ చచ్చిపోతే మరికొని చేసుకుంటాను. అండ పిల్లలు ఉంటున్నారు అవన్నీగా, మరి ఇట్లా చేయమని అనబట్టి నేనే తాగే, ఆ తాగే మంచి అయితే మరదా నేనే తాగుతాను బట్టే మరి మీరు తాగితే లాగే మంచిగా అవుతుంది, మీరు చచ్చిపోయింది, మీరు తాగు నువ్వు తాగితే నువ్వు చచ్చిపోతావు, లావే మంచిగా అయితే మారదా మీరు తాగితే. అప్పుడు నేనే తాగుతాను బట్టి ఆ లోకులకి మేలు చేసేందుకు మీ అవతారాలు తాగుని. అప్పుడు ఆయన తాగిండు తాగిండు. అప్పుడు కొడుకునంటే లవ్, అప్పుడు లేచి కూర్చున్నాడు. విన్నావా, చూసినావా నీ ప్రేమ ఎంత మట్టుకున్నా చూసినా, యాడపోయింది నీ పో ప్రేమ, విన్నావు కదా. అవు అరే ఏం పెట్టుక అంత మాయా ప్రపంచం, ఎవరి ఎవరికి ఎవరు లేరు. అప్పుడు ఆయనకు వైరాగ్యం వచ్చాయి, సాధు సంప సంతు ఎంబడి వెళ్ళిపోయాడు. పెళ్ళం నీడసబెట్టిండు. అది అన్నది కదా, నువ్వు చచ్చిపోతే వేరే నువ్వు చేసుకుంటా, నువ్వు ఒక్కడే ఉన్నావు ఇలా తోట. అందుకు ఇదంతా మాయా మోహనమే పై ఇవన్నీ. అందుకు సాధు సంతుల సంగతి చేసి మన కళ్యాణం చేసుకున్న అందరినీ మేలున్నది, ఏమున్నది అంత మోహం.